నమస్తే, welcome to Porata Galam T V. నేటి వార్తా విశేషాలు.
పెద్ద రోడ్ పైన చాలా ఆఫీస్ అది ఎందుకు అయింది కార్పొరేటర్ గారు? అంత మంచి గోడని మళ్ళీ కవర్ ఎందుకు చేశారు అసలు? ఎందుకు కట్టారు అసలు? అదే ఇదే మొత్తం కట్టి మామూలుగా టాయిలెట్ ఇంత సో వాళ్ళు आपको बात करके बता दीजिए. ఈ తర్వాత ఈ ఏరియా అంతా మీకు రికవర్ కావాలి. ఓపెన్ అయిపోతుంది.
నమస్తే సార్.
నమస్తే అమ్మా, బాగున్నారమ్మా అందరూ? అప్పుడు మేము వేసిన వర్క్ ఇదే మొత్తం పెట్టేసి ఇక్కడ అమ్ముకున్న వాళ్ళు రోడ్ నుంచి మార్కెట్ లోపల కనపడదు. నైన్ పాయింట్ ఫైవ్ స్లాబ్ పైన ఒక టూ వీక్స్లో ఇదే ఏం పెద్ద చేసేది
తీస్తే
వాళ్ళు ఒకసారి
వేరే వేరేగా ఏదైనా మాట్లాడితే ఇబ్బంది అవుతుంది.
స్థలాలు వాళ్ళు ఏమనుకుంటారు, ఇది చేసి चल रहा गिराकी अभी अभी कारपेंटर साहब को पूरा सोच के पूरा ब्यूटीफाई करने को बोल रहे रोड సైట్ చూసి వస్తారు. ఈ సైట్ अगर भी मैं सेविंग बैंक में बोले करना बोले हमको बैंक बोले तो पैसा बोले तो डर नहीं रहना, कैसे जाना क्या ఇది పోతే ఇది ఐడియా.
సార్కి గుడ్ మార్నింగ్ చెప్పండి.
అటా ఇటా అటు తిరుగుతారా?
ఇటు తిరగండి, ఇటు తిరగండి.
ఓకే.
ఏకదైవ యజమానః జరండ్ర పిల్లలు ఏకదైవ యజమానః కొంచెం పక్కన రండమ్మ. యాపల యాపల పుష్పాజ పుష్పణి అసహ సుముహూర్తకాలే కుజాద్రణో నాగ్రహణామత్యం ప్రవిద్యతా ఫలసిద్ధిరస్తు. సార్, ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువీకరణ దేవతానాం సంపూర్ణతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
పిల్లలు, ఇద్దరు పిల్లలు రండి. పిల్లలు నిలబడండి. సార్ దగ్గర నిలబడండి.
దేవికి జై, బోలో సరస్వతి దేవికి జై, బోలో సరస్వతి.
బాగున్నారా? హాయ్ రా అందరికి. హాయ్ రా. మనం పని. వెరీ గుడ్ రా, వెరీ గుడ్.
Very good.
ఏ క్లాస్? క్లాస్ టియు చిన్న చిన్న S T U D Y Y. Very good రా, చాలా బాగా రాస్తున్నావు. వెరీ బిఈ
కిందకి రాయనా?
నో ప్రాబ్లం, నీ హైట్ ఎంత ఉందో అది రాయ. బిఆర్ why, very good, బాగా చెప్తున్నారు. మళ్ళీ స్పేస్ ఇచ్చి well, W E L L W W E W E L L. ఇప్పుడు ఏం రాశారు ఇది చదవండి. ఏం చదివారు? బాగా చదువుతానని మాట ఇస్తున్నారు.
ఇక్కడ టీచర్స్కి స్టాఫ్ రూమ్ ఇచ్చాం సార్. ఇక్కడ టాయిలెట్స్ ఉన్నాయి కానీ పిల్లలకి టాయిలెట్స్ లేవు సార్. ఆ, ఆ, పిల్లలకి టాయిలెట్స్.
మీరు నిన్న కూడా అన్నారు హాస్పిటల్ లాగా ఉంది, కొంచెం రంగులు రంగులుగా పిల్లలుగా ఉండేటట్టు మనం చేయాలి. కొన్ని బేసిక్ ఫెసిలిటీస్ మీకు ఇంకేమైనా కావాలంటే ఆ నాలుగు కూడా ఎంఈఓ గారు గ్రహిస్తారు. చెప్పాను కాబట్టి మీరు చేసుకోవాలి. ముందుకు రండి.
అన్నా నువ్వెందుకే పక్కన
కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని అందుబాటులో చెప్పేశారు. ఇంకా బోర్డు బాగానే ఉంది. ఏ క్లాస్ రండి ఇది? ప్యాంట్లు ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? రైట్. రైట్, బాగా చదువు. చదువుతారని మీరు అనుకున్నంత మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటూ మీ అమ్మ నాన్నని బాగా చూసుకుంటారు, మీ కుటుంబాన్ని బాగా చూసుకుంటారు. మేము నమ్మకం పెట్టి వచ్చాం. మీరు చేయాల్సింది ఏంటి?
మీరు చేయాల్సింది ఏంటి? చదువు. రోజు కొంచెం కష్టపడి చదువుకోవాలి, ఆడుకోవాలి, ఆరోగ్యాన్ని చూసుకోవాలి. మూడు కూడా చేయాలి, మూడు కూడా చేయాలి. చదువులు ఒకటే పట్టుకొని ఆరోగ్యాన్ని వదులుకోమని చెప్పట్లేదు. మళ్ళీ మొత్తం చదువులో పెట్టి ఆరోగ్యాన్ని అంతా నాశనం చేసుకుంటూ ఆడుకోకుండా టెన్షన్ వచ్చి స్ట్రెస్ వచ్చి కూడా చేసేమని మేము ఎవరు అడగట్లేదు. మూడు భాగాలు చేసుకోండి జీవితాన్ని. ఏమన్నా మొదటిది చదువు, బాగా చదవాలి. చదివిన ఆరు గంటలు ఏడు గంటలు అద్భుతంగా స్కూల్లో కూర్చొని పుస్తకం అంతా అర్థమయ్యే వరకు అర్థం కాని అంశాలన్నీ టీచర్ని అడిగి బాగా చదువుకోవాలి. చదివిన తర్వాత రోజు ఒక గంట ఆడుకోవాలి. ప్రామిసా? ప్రామిసా? పరిగెత్తాలి, ఆడుకోవాలి, స్పోర్ట్స్ ఆడాలి. స్పోర్ట్స్ నుంచి కూడా మనం ఆరోగ్యం కూడా బాగా మనం కాపాడుకుంటాం. ఇతరులతో మనం ఎలా ఉండాలనేది కూడా మనం నేర్చుకుంటాం. అది కూడా చాలా ఇంపార్టెంట్. మూడో భాగం మూడో భాగం మంచి ఫుడ్ తినాలి. అమ్మ పెట్టిన కరివేపాకులు పక్కన పెట్టకూడదు, అమ్మ పెట్టిన కూరగాయలు పక్కన పెట్టరు. పాలు ఇస్తే పాలు, చికెన్ ఇస్తే చికెన్, తినాల్సింది తినాలి. తింటారా? మీకు బాడీ ఎదగకపోతే మైండ్ వర్క్ అవుతుందారా? కరెక్ట్. మీ వయసులోనే మంచి ఫుడ్ తింటే బాగా ఎదుగుతారు. బాడీ బాగుంటేనే మైండ్ బాగుంటుంది. అప్పుడు చదువుని బాగా గ్రహిస్తారు, మంచి ఉద్యోగాలు తెచ్చుకుంటారు. ప్రామిస్ చేస్తారా? ఈ మూడు కూడా చేస్తారనేది ఇంకొక లాస్ట్ రిక్వెస్ట్ రా మీ అందరి నుంచి, కానీ ప్రామిస్ చేస్తున్నారు, నమ్మాలి. చిన్న పుస్తకం తీసుకోండి ఈరోజు. పుస్తకం తీసుకొని అందరు బాగా రాశారు, చాలా చక్కగా రాశారు రా బోర్డు పైన, బాగా చదువు అందుకొని ఉన్నారు మీరు. ఏమవుతారనేది మీ ఆశ ఒక పుస్తకంలో రాసుకోండి. ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ ఉన్న వాళ్ళు ఏంటి, డాక్టర్ అవుతారా, ఆర్మీ అవుతారా, కలెక్టర్ అవుతారా, ఎస్పీ అవుతారా, సైంటిస్ట్ అవుతారా, ఏమవుతారో కూడా రాసుకోండి. రోజు ఒక్కసారి అది చూసుకొని మళ్ళీ దాని కింద రాయండి, మళ్ళీ దాని కింద రాయండి. రోజు ఒక్కసారి రెండు నిమిషాలు తీసుకొని దాని కింద రాస్తుంటారా? ఇలా చేస్తూ పోతే చదువు ఎందుకు మీరు వెంటబడుతున్నారు అనేది మీకు దృష్టిలో పెట్టుకుంటారా. రోజు రోజు క్లాస్కి వచ్చి అటెండెన్స్ పెట్టడం కాదు చదువు. నిజంగా మనం ఎదగాలంటే, మన అస్తిత్వాన్ని మనం గమనించుకోవాలంటే, మనలో ఉన్న క్షమతని మనం పూర్తిగా ఉపయోగించుకోవాలంటే, ఇన్ని మందిని మీరు ఆదుకోవాలంటే, దేశాన్ని, జిల్లాని, రాష్ట్రాన్ని మీరు ఆదుకోవాలంటే అందుకు మీరు చదువుతున్నారు. అందుకే మీ పోస్టులు ఇంపార్టెంట్, అందుకే చదువు ఇంపార్టెంట్. చేస్తారా? ప్రామిసా? చిన్న నోట్బుక్, చిన్న నోట్బుక్ పెట్టుకొని రోజు నేను ఏమవుతాను, I will become doctor, I will become police officer, ఏదో ఒకటి అలా రాయండి. చేస్తారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ బాగా చదువుకోవాలని ఇన్ని మంది పెద్దలు మిమ్మల్ని దీవించడానికి వచ్చారు ఇక్కడ. మరి బాగా చదవండి, బాగా ఎదగండి అందరూ. అది ఈ బొందలు పూడ్చేది ఎన్ని ఎన్ని మంది అవసరం మనకి, సంప్రదాయం ఏంటి, పేరు పెట్టుకుని ఉపయోగిస్తుంటారు. కానీ చేసుకోవాలంటే ఫస్ట్ మీకు ఏరియా ఎంత కావాలి, వేరే వేరే
ఇంతకుముందు మీ ఎంపీ గారు ఉన్నప్పుడు శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న ఫెన్సెస్ చేశారు సార్.
చెట్టు దాకా వస్తుంది సార్. ఆ చెట్టు దాకా స్థలం ఉంది.
ఇప్పుడు దానికి ఆనుకొని మనం జాగా ఇస్తాం. కరకట్ట ఆపేదైతే ఉంటే జాగా మనది ఉంది, ఎంత ఇవ్వగలం?
బాబు మీరు కొంచెం వెనక్కి జరగండి, సార్ వస్తారు ముందుకు.
ఇక్కడ ఈ నుంచి ట్రాన్సాక్షన్ చేసుకుని అబేట్మెంట్ కలెక్ట్ చేశాం సార్.
మీరు మీ డిజైన్ ఎక్కడ తగ్గించకండి. గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ ఉంది?
నియరెస్ట్ ఇటు సైడ్
అటు సైడ్ మన వన్ ఫార్టీ వన్లో ఆల్రెడీ శ్మశాన వాటిక నడుస్తుంది. ఇంకా కొంచెం ల్యాండ్ కొంచెం ఉన్నది.
దానికి ఆనుకొని జాగా ఉందా? ఇప్పుడు మీ ఆలోచన ఎవరు పెద్దలు ఉన్నారు మీకు మాట్లాడారు?
సార్, మేము చేస్తున్నాం
ఇప్పుడు మీరు చెప్పండి, మీరు చెప్పండి, చెప్పండి. ఇప్పుడు కరగట్టలు మనం ఆపేది లేదు. సరే, అది ఎక్కడికి వస్తున్నా అక్కడ వస్తుంది. దాని తర్వాత పట్ట భూమి కాబట్టి మేము కూడా ముట్టలేము చేసి కాంపౌండ్కి ఇచ్చేసి మీరు పెట్టుకోవడానికి అక్కడ ఇవ్వచ్చు. పర్మనెంట్ అయిపోతుంది, దాన్ని ముట్టరు. మళ్ళీ కరకట్ట తర్వాత ఇంకా కదిలిచ్చేది లేదండి.
ఆ, లేదు సార్.
మళ్ళీ రేపు ఇక్కడ రావడం ఇక్కడ రావడం అనేది ఉండదు. ఫైనల్ కరకట్ట అనేది ఫైనల్
సార్, అవతల సైడ్ కూడా ఉంది. అయితే ఆ పట్టాదారు వాళ్ళది పట్టా ఉంది, లాయర్ గారిది అది. దాంట్లో కొ- కొంతమందికి ఉమ్, చేయడం కూడా జరిగితే ఆయన ఏం చేశారంటే హద్దు కూడా కట్టేశారు, ఆ స్థలం నాది అని. అయితే అది
కావాలి, మళ్ళీ అక్విజిషన్ చేయాలి. అక్విజిషన్ అనేది వదిలేయండి. ఒక గజం గజానికి మనం ఇంత విలువ అయినప్పుడు పది కోట్లు ఎంతో అవుతుంది, అది కుదిరేది కాదు. మన ప్రభుత్వ భూములు మీకు కేటాయించాల్సింది నిధులతో సహా కేటాయిస్తూ కట్టుకోవడానికి మనం చేయగలిగిన పని అది. ఇప్పుడు సంప్రదాయంగా ఉన్నది అలాగే ఉంటుంది, ఎవరు ముట్టరు. సరే, మీకు ఎన్ని సంవత్సరాలు మీరు పెట్టుకుంటారు, వేరే వేరే సంప్రదాయాలు వేరే వేరేగా చూస్తారు. ఇప్పుడు కొత్తగా కావాల్సింది జాగా ఇప్పించుకుంటూ ఇక్కడ నుంచి ఒక రెండు నిమిషాల దూరం రోడ్ ఇప్పించేస్తే అది పర్మనెంట్గా మీ కబ్జాలో పెట్టుకుంటే బెస్ట్ అని నా ఆలోచన. ఇక్కడ ప్రతిసారి మనం అంటే వాళ్ళతో గొడవ వచ్చాయనుకోండి, సింపుల్గా కోర్టులో వెళ్ళి తెచ్చుకున్నాడు స్టే ఎండ్ కదా, నేను ఏం చేయగలను స్టే అంటే మళ్ళీ కంటెంప్ట్
అవును.
బాందా దేరైన.
ఆనుకొని ఆలోచించుకుని పెట్టండి.
ఓకే సార్, వేరే చేయాలి సార్. కొంచెం మాకు ఉన్నది ఒకటి కొమ్మలు ఎక్కడ లేదు. అది తిప్పి కూడా
ఎక్కడ లేదు.
మాకు రాని
ఈ జాగా ఉంది సార్, రైతు జాగాలో పెట్టుకుంటే కోర్టు ఇన్వాల్వ్ అయితే తీసుకోవచ్చు.
పర్మనెంట్గా డెవలప్ చేయడానికి డెవలప్ చేయడానికి ఆస్తి పెంచుకోవడానికి చేయగలం. మనకి సంప్రదాయం ప్రకారం ఎంతవరకు ఉండాలో అలాగే ఉంటుంది. ఎవరు ముట్టారు, ఎవరు అంత దౌర్జన్యంగా ఎవరు చేయరు. ఇప్పుడు మన ఇంట్రెస్ట్ ఉన్నది ఏంటి, ఫస్ట్ మా ల్యాండ్ తీసుకోండి తీసుకొని
ఆ, పాతేస్తారు సార్, మాకు కాల్చడం అలాంటివి ఉండదు.
మరి ముసల్మాన్ जो कैसा रहता है సార్.
అంటే మనం మరి ఇప్పటివరకు ఇప్పటివరకు ఎక్కడ పోయేవారు?
ఇక్కడ తాతలు కాదు, వంద సంవత్సరాలు సార్ ఇది.
అందరా అంటే మంచిగా
కావాలి సార్, ఇంకా అయిపోవచ్చు.
అర్బన్ పడుతున్నారు ఇక్కడ అందరికీ ఏదో ఉండాలి కదా, అందరి హక్కు అది.
మిమ్మల్ని గుర్తుంచుకుంటాం సార్.
అంతా మీరే అండి, మేము వచ్చిపోతాం, చేసే పనంతా మీరే.
అవునా?